హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పప్పొంగల్ చేద్దాం అనుకున్నానండి. మా అబ్బాయి ఏమో బయటకు వెళ్ళే పని ఉందని తొందర చేశాడు. సరేలేమని రెడీమేడ్ దోశ పిండి తీసుకురాయ్యా అంటే బజార్ వెళ్ళాడండి. ఈలోగా నేను ఉల్లిపాయ చట్నీ చేశాను. ఉల్లిపాయ చట్నీ చాలా బాగుంటుందండి దోశల్లోకి. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను ఇంట్లో. మా అబ్బాయి ఎగ్స్ దోశ పిండి తీసుకొని వచ్చాడు. మా కోడలు ఎగ్స్ సర్దుకుంటూ ఉంది. ఈలోగా నేను దోశ పిండి రెడీ చేసేసాను. విడిగా అయితే అసలు ఎప్పుడైనా నేను ఇంట్లోనే ఇడ్లీ పిండి దోశ పిండి గ్రైండర్ వేసుకుంటానండి. కానీ ఎప్పుడన్నా మరీ ఇట్లా అర్జెంట్ అయినప్పుడు తప్పదు కదా, ఎప్పుడన్నా ఒకసారి మాత్రం బయట నుంచి తెప్పించుకుంటాను, తప్పనిసరి అయితేనే. అసలు ఏమాత్రం అవకాశం ఉన్నా అంత ఉప్మా అయినా కలబెడతానండి. వీలైనంత వరకు బయట నుంచి తెచ్చేదానికి ఇష్టపడనులేండి. పిల్లలకి 2 దోశలు వేసి ఇచ్చేద్దామని హడావిడిగా వేస్తుంటే ఆ కంగారులో దోశలు కూడా కుదరలేదండి, అంచులు విరిగిపోయాయి. ఆ మాట అంటే మా అబ్బాయి నవ్వుతాడు, అమ్మ తుంచుకోకుండా తినరు కదమ్మా అంటాడు. అంటే నీట్గా ఉండాలి కదా అని నేను. అంత హడావిడి ఏంటండి, మీరు వెళ్ళండి నేను వేసేస్తానులే దోశలు అని చెప్పి మా కోడలు తన పని పక్కన పెట్టేసి దోశలు వేయడానికి వచ్చిందండి. నేను మాత్రం మా పిల్లలిద్దరికి చెరొక దోశ వేసి ఇచ్చేసి రెడీ అవ్వడానికి వెళ్ళాను. పాపం మా పిల్లలు పేచీ పెట్టర్లేండి. చట్నీలు కూడా 2 రకాలు కావాలి 3 రకాలు కావాలని అలాంటిది ఏమీ ఉండదు. ఏదో ఒక్క రకమే చేస్తానండి. అది వేరుశనగపప్పు చట్నీ కావచ్చు, ఉల్లిపాయ కారం కావచ్చు, ఏదైనా కానీ. ఆల్రెడీ ఇంట్లో కారపొళ్ళు ఉంటాయి కదండి, జాడీ పచ్చళ్ళు ఉంటాయి. ఏదో ఒక్క రకం చట్నీ చేస్తే చాలు, వాటితోటే తృప్తిగా తినేస్తారు. పేచీలు తక్కువేలేండి. ఇక మా కోడలు వచ్చి మీరు వెళ్ళి రెడీ అవ్వండి అంది. ఇంకా నేను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాను. నేను వచ్చేలోగా మా కోడలు తలా ఒక ఎగ్ దోశ వేసేసింది. శుభ్రంగా తినేసి నా పని మీద నేను బయటికి వెళ్ళిపోయాను మా అబ్బాయితోటి. ఇంటి పని అంతా మా కోడల మీదే వేసేసాను ఈరోజు. వీలైనంత వరకు నేనే చేసుకుంటానండి ఇంటి పని, మా కోడలికి చెప్పను.
ఇంట్లో పనంతా నేనే చేస్తే మా కోడలు ఏం చేస్తుంది అనుకుంటున్నారేమో. వాస్తవంగా మా కోడలు నాకంటే ఎక్కువ బిజీ అండి. అందుకే వీలైనంత వరకు తనకే పని చెప్పను. ఏం పని ఉంటుందిలేండి, ఇంట్లో గిన్నెలు కడుక్కోవడం, వంట చేసుకోవడం, ఇల్లు చిమ్ముకొని తుడుచుకోవడం, ఇవే కదా రొటీన్గా చేసే పనులన్నీ నేనే చేసేస్తాను. ఇంట్లో పూజ చేసుకోవటం కానీ, పిల్లల్ని రెడీ చేసుకోవటం, స్కూలుకు పంపించుకోవడం, వాళ్ళ హోంవర్కులు చూసుకోవటం, ఇలాంటి పనులన్నీ తన ప్రొఫెషన్తో పాటు తనే చేసుకుంటుందండి ఈ పనులు కూడాను. అందువల్ల నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదైనా ఇద్దరం కలిసి చేసుకుంటామండి. ఈ పని నువ్వే చేయాలి, ఈ పని నేనే చేయాలని అలాంటివి ఏమీ ఉండవు. బయట నుంచి వచ్చేటప్పటికి మిట్ట మధ్యాహ్నం అయిందండి. ఆ ఎండకి బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి అసలు కళ్ళు తిరిగిపోయి వంట చేసే ఓపిక లేదండి. మా అబ్బాయి అదే అన్నాడు, అమ్మ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, బయటికి వచ్చే అలవాటు లేక నీకు అట్లా ఉందిలే, బొత్తిగా కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, వెళ్ళు నేను బయట నుంచి ఏదో ఒకటి తెస్తానులే, నువ్వు వంట పని ఏం పెట్టుకోకు అన్నాడండి. ఇంకా పిల్లలేమో బయట నుంచి తెస్తున్నావు కదా డాడీ ఎలాగూ బిర్యానీ తీసురా అన్నారు. వాళ్ళు తినేది ఒక్క ముద్దయినానండి, ఏదో రుచిగా అడుగుతారు కదండి. ఇంకా బయట నుంచి తెచ్చేప్పుడు ఇంకా ఏం తెస్తామండి, వెజ్ అనేది ఏం తెస్తాము. అందుకే ఇంక అబ్బాయి కూడా సరేలేమ్మా బిర్యానీ తీసుకొస్తాలే అని చెప్పేసి చికెన్ బిర్యానీ తీసుకొచ్చాడండి. అసలు మామూలుగా అయితే మా కోడలు చాలా బాగా చేస్తుందండి బిర్యానీ. ఈ మధ్య పని ఒత్తిడి వల్ల సరిగా చేయటం లేదు, ఎప్పుడో నెలకోసారి చేసుకుంటున్నాం. ఇంతకుముందు అయితే నెలలో 2 సార్లు చేసి పెట్టేది పాపం. తప్పదు కదండి, పని ముందు కదా మనకి, ఆ తర్వాతే ఏదైనా. తినేది కొంచెమైనా కానండి రుచిగా తినండి అమ్మా అంటాడు మా అబ్బాయి. సరేలేమ్మని నలుగురం కూర్చొని బిర్యానీ తినేసాము. ఏదైనా ఇంట్లో చేసుకుంటే ఆ రుచి వేరులేండి. హోటల్ అనేటప్పటికీ ఎట్లయినా అదో రకం ఇదో రకం అంతే కదా. మనం ఇంట్లో చేసుకోవటం అనేటప్పటికండి మసాలాలు తక్కువగా వేసుకుని కొంచెం ప్లెయిన్గా చేసుకుంటాం. ఫుడ్ కలర్స్ అవి ఏం వేయం కదా, అదొక రకంగా బాగుంటుందండి. ఈ హోటల్ బిర్యానీ అనేప్పటికీ వీళ్ళు కొంచెం మసాలాలు ఎక్కువగానే వేస్తారు. అంటే మగవాళ్ళకి బాగా నచ్చుతుందేమోలేండి, మనకి లేడీస్కి ఏంటంటే అమ్మో ఇంత మసాలా తినాలా అనిపిస్తుంది. నేనైతే అదే అన్నాను ఆ మసాలా అంతా చూసి, అయ్య బాబోయ్ ఏంట్రా ఇంత మసాలా వేశాడు అని. అమ్మా అదే ఇష్టపడతారమ్మా జనం అంటున్నాడు. నాకైతే అండి గోంగూరతో చికెన్ బిర్యానీ ఇష్టపడతాను. మా అబ్బాయి నాకు ఆ గోంగూర వేస్తున్నాడు నాకు ఇష్టం అని చెప్పి.
నాకెందుకనో హోటల్ కలియా నచ్చదండి. పల్చగా అదో రకంగా ఉంటుంది, అంత ఇష్టంగా తినాలనిపించదు. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కొంచెం చిక్కగా అన్నీ ముక్కలు వేసుకుని సొరకాయ ముక్క అట్లాగా బాగా చేసుకుంటాం కదా, నాకు అది నచ్చుతుంది. అందరం కలిసి కూర్చొని తింటే నిజంగా ఆ ఆనందమే వేరు కదండి. చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంతేనండి. మేము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కరెక్ట్గా అన్నయ్యలు అందరూ వచ్చి ఉండేవాళ్ళు. అందరం కూర్చుని మధ్యాహ్నం భోంచేసేవాళ్ళం. అదే అలవాటండి ఇక్కడ కూడాను. నాకు పిల్లలతో పాటే కూర్చుంటాను, లేదా వాళ్ళకి వడ్డిస్తూ కూర్చుంటాను. అన్నం తిన్నా తినకపోయినా వాళ్ళకి వడ్డిస్తూ ఉంటే అదొక తృప్తి. తిన్న తర్వాత 10 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకున్నానో లేదోనండి, మిరపకాయల సంగతి గుర్తొచ్చింది. ముందు రోజే తెప్పించానండి, కారం పట్టించుకోవాలి కదా. అయ్యే బాబాయ్ ఇంకా పడుకుంటే ఎట్ట కుదురుతుందిలే అని లేచి వెనక్కి వచ్చాను. మా ఇంట్లో వెనక వైపు 2, 2:30 నుంచి నీడ వస్తుందిలేండి. ఇంకా మిరపకాయలు తొడియాలు ఒలుచుకుందామని చెప్పేసి పట్టాలు అవి రెడీ చేసుకున్నాను. సంవత్సరానికి సరిపోను ఒకేసారి పట్టించుకుంటానండి నేను కారం మాత్రం. కొంతమంది 6 నెలలకు ఒకసారి పట్టిస్తారట, అంటే ఫ్రెష్గా ఉంటుందని. ఎందుకోనండి నాకు అట్లా నచ్చదు. ఒక్కసారి సంవత్సరానికి సరిపోను పట్టించేసి కొంచెం సాంబార్ కారం, కొంచెం ప్లెయిన్ కారం రెండు విడివిడిగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అవసరమైన వరకు బయట పెట్టుకుంటాను, మిగిలిన కారాలు రెండు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎండుమిరపకాయలు కూడా కొంచెం రెడీగా ఉంచుకుంటానండి. నేను కారపొళ్ళు అవన్నీ ఇంట్లోనే చేసుకుంటానండి. కొనేది అసలు చాలా తక్కువ అండి బయట. కరివేపాకు కారం కావచ్చు, చిన్నులపాయ కారం కావచ్చు, కొబ్బరి కారం, ఇడ్లీ కారం, ఇలాంటివి నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి. పప్పుల పొడి ఇవన్నీని. ఇక మిరపకాయలు తొడియాలు తీసుకుంటూ కూర్చున్నాను. మా కోడలు బట్టలు ఆరేసుకుంటూ ఉంది. ఇంకా తను కూడా వచ్చిందిలేండి నాకు హెల్ప్కి. ఇద్దరం కలిసి తొడియాలు ఒలుస్తూ కూర్చున్నాము. మా పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు. వెనక అంత ఎండ ఉండదులేండి, నీడగానే ఉంటుంది మాకు. అందువల్ల పిల్లలు ఆడుతూ ఉన్నారు. అంటే మళ్ళీ ఎండ పోయిందనుకోండి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా గబగబా ఒలుస్తూ ఉన్నాము. మా పిల్లలు చూడండి వాళ్ళ ఆటలు. ఇంతకుముందండి సంవత్సరానికి సరిపోను కారం పట్టించేసి జాడీలో పోసి పెట్టేదండి అమ్మ. పైన వాసన కట్టేది, అంటే క్లాత్ తోటి మూతలాగా కట్టేసి ఆ పైన జాడీ మూత పెడతారనమాట. దాన్ని వాసన కట్టడం అంటారు. అట్లా పెడితేనండి అసలు ఏం అక్కర్లేదండి, సంవత్సరం పొడుగుతా ఆ చివరి రోజు కూడా కారం రంగు మారేది కాదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే పెట్టినట్టు, బయట పెట్టామంటే వెంటనే నల్లగా అయిపోతుందండి. మరి వాతావరణ మార్పుల వల్ల లేకపోతే ఏమన్నా మందులు వేసి ఈ సాగు చేయటం వల్ల ఏంటోనండి, 4 నెలల కంటే ఎక్కువ ఉండడం లేదు, వెంటనే రంగు మారిపోతుంది కారం. అందుకే నేను కూడా ఇంకేం చేస్తామండి, కాలానికి తగ్గట్టు మనము మారాలిగా. కొంతే బయట పెడతాను, మిగిలిందంతా ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను. ఎట్లయినానండి ఆ రోజులే వేరులేండి, ఆ రోజులు వేరు, అప్పటి కాలమాన పరిస్థితులు వేరు. ఇప్పుడు అలా కాదు కదా, అంతా కల్తీమయం, అంతా మందులమయం. ఏ పంట చూసినా మందులేసి పండించడం. అందువల్లే నిలవ ఉండడం లేదు అనుకుంటున్నానండి. ఏ వస్తువు పట్టినా వెంటనే పాడైపోతున్నాయి. ఇక ఎండ పోతుందేమో అని చెప్పి గబగబా మా కోడలు నేను కలిసి ఆ ఒలిచిన మిరపకాయలన్నీ ఎండలో పోసేసామండి. అంటే కనీసం 2 ఎండలన్నా తగలాలి కదండి. అందులోనూ మామూలు మరవేరు, దంపుడు మరవేరండి. ఓ రకంగా ఉంటే దంపుడు మరవాళ్ళు తీసుకోరండి కాయలు. బాగా ఎండబెట్టి తీసుకురావాల్సిందేనమ్మా అని నిలువున వెనక్కి పంపించేస్తారు. అంటే పడదట దంపుడికి. సరేలే 2 ఎండల కన్నా పెట్టి పంపిద్దాం అనుకున్నాము. ఈలోగా కూర వస్తుందేమోనని చెప్పేసి మా కోడలు గచ్చు కడుగుతోంది. నేను లోపలికి వచ్చి బట్టలు మడతేసుకుంటున్నానండి. పొద్దుటి నుంచి బిజీగా ఉన్నాం కదా, బట్టలు మడతేసే టైమే కుదరలేదండి. ఇంటి పనుల్లో వాయిదా వేయడానికి అవకాశం ఉన్న పని ఇది ఒక్కటేనండి. ఆరిన బట్టలన్నీ తెచ్చి ఒక కుర్చీలో పడేయడం, టైం దొరికితే మడతలు పెట్టడం, లేదంటే అవి ఆ కుర్చీలోనే ములుగుతుంటాయండి. తీరిగ్గా పని అయిన తర్వాత ఎప్పుడుకో ఒక్కోసారి అయితే మరుసటి రోజు మడతేస్తానండి. ఏం చేస్తామండి, కొంచెం బిజీగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పనులు వాయిదా వేసుకోవాలి కదా. నాకైతే వాయిదా వేయడానికి అవకాశం ఉన్న పని ఇది ఒక్కటేనేమో అనిపిస్తుందండి ఇంట్లో. మిగతా పనులు ఏవి వాయిదా వేయడానికి కుదరదండి, ఎప్పటి పని అప్పుడు జరిగిపోవాల్సిందే. బయట ఎండలు ఎట్లా ఉన్నాయండి. బట్టలు ఎంతసేపు అయిందండి మా కోడలు ఆరేసి? మిరపకాయలు వచ్చే ముందే కదా బట్టలు ఆరేసింది, శుభ్రంగా ఆరిపోయాయండి. తీసుకొచ్చి ఇంక మడతలేసి లోపల పెడితే సరిపోతుందిలే అని మడతలేస్తూ కూర్చున్నానండి. ఇంకా బద్దకిస్తే ఆ పని ఇంక అట్లాగే ఆగిపోద్ది. శుభ్రంగా నేను మడతలేసి పెట్టాను అనుకోండి, మా కోడలు తీసుకెళ్ళి షెల్ఫ్ల్లో సర్దేస్తుందిలేండి. అన్ని పనులు హుషారుగా చేస్తాను కానండి, బట్టల మడతల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకో తెలియదండి, ఎక్కడ లేని బద్ధకం వస్తుంది.
కష్టపడి అలసిపోయానని చెప్పి మా అబ్బాయి టీ పెట్టుకొచ్చాడండి. ఇంకా టీ తాగుతూ మా కోడలు నేను మాట్లాడుకుంటూ కూర్చున్నాము. నేను అదే చెప్తున్నానండి మా కోడలతో, అమ్మ ఆముదం పంపడం మాత్రం మర్చిపో మాకు, కారం మరక పంపించేటప్పుడు మిరపకాయలు అని చెప్తున్నాను. ఎప్పుడైనానండి కారం పట్టించేటప్పుడు కొంచెం ఆముదం కనుక వేసి పట్టిస్తే రంగు మారదండి, చాలా కాలం వరకు అలాగే ఉంటుంది ఆ రంగు. మరి మీరైతే ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ నేను మాత్రం తప్పనిసరిగా ఆముదం పంపిస్తానండి. మిరపకాయలు పక్కకు తీసి పెట్టాలి కదా, ఎన్ని తీయమంటారు ఏంటి అని మా కోడలు అడుగుతోంది. అంటే ఈ ఇడ్లీ కారానికి వీటికి కావాలి కదండి, ఎన్ని తీయమంటారండి అని అడుగుతుంటే చెప్తూ ఉన్నాను. ఏదైనా మిరపకాయలండి మేము ఒక్కసారి రైతుల దగ్గర తెచ్చుకుంటామండి, విడిగా కొనంలేండి. ఇంక ఈ పని అయిపోయి కాస్త రెస్ట్ తీసుకుందాం అనుకునేప్పటికీ పాపం మా కోడలు మళ్ళీ పూలు కట్టుకుంటూ కూర్చుందండి. తెల్లారి పూజకి పూలు కావాలి కదా అత్తయ్య, నేను మాల కట్టుకుంటానులే అని చెప్పి పూలమాల కట్టుకుంటోంది. మా కోడలు పూలమాల చాలా బాగా కడుతుందండి, చాలా అందంగా ఉంటుంది ఆ మాల, గుత్తగా కట్టుద్ది అనమాట. నాకే రాదండి పూలు మాల కట్టడం. ఇప్పుడు పిల్లలు చక్కగా అన్నీ నేర్చేసుకుంటున్నారు. చక్కగా అందంగా ముగ్గులేయడం, పూల మాల కట్టడం మా కోడలికి బాగా వచ్చండి. ఈసారి మా కోడలు వేసిన ముగ్గులు చూపిస్తానులేండి, చూద్దురు కానీ. మరి ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.